ఇక నిన్న ఇది వెలుగులో వచ్చింది ఒక వార్త. పెండింగ్ బిల్లులు క్లియర్ చేయండి, 3 ఏళ్లుగా చెల్లించలే, అప్పు తీసుకొచ్చి పనులు చేసినాం, డిప్యూటీ సీఎం భట్టి ఛాంబర్ ముందు కాంట్రాక్టర్ల ధర్నా, బిల్లుల రిలీజ్కు కమిషన్లు అడుగుతున్నారని ఆరోపణ అంటూ 3 ఏళ్లుగా పెండింగ్లో ఉన్న తమ బిల్లులు చెల్లించాలని కాంట్రాక్టర్లు డిమాండ్ చేశారు. బిల్లులు రిలీజ్ చేసేందుకు కొందరు 20% కమిషన్లు అడుగుతున్నారని, అంత మొత్తం ఎక్కడి నుంచి తేవాలని ప్రశ్నించారు. అప్పులు తెచ్చి మరీ పనులు చేశామని, వాటికి వడ్డీలు కట్టేందుకే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని చెప్పారు. కమిషన్లు ఇచ్చేందుకు తమ వద్ద డబ్బులు లేవంటూ సెక్రటేరియట్లోని డిప్యూటీ సీఎం మల్లు Bhatti vikramarka ఛాంబర్ ఎదుట కాంట్రాక్టర్లు మెరుపు ధర్నాకు దిగారు అంటూ ఈ పరిస్థితిని మనం ముందే గ్రహించి ఊహించి ఎవరెవరైతే 12% కమిషన్ ఇచ్చి A1 కాంట్రాక్టర్లు తెచ్చుకున్నారో ఈ రాష్ట్రంలో, అది అందరికంటే ముందు చెప్పింది మన ఛానలే. మనకు పక్కా సమాచారం ఉంటేనే చెప్పినాం. ఎంతోమంది కాంట్రాక్టర్లు ఇబ్బంది పడ్డారు ఆ కమిషన్లు ఇచ్చి బిల్లులు పాస్ చేయించుకోవడానికి, తెప్పించుకోవడానికి. ఇలా ఇప్పుడు ఈ కాంట్రాక్టర్ల పరిస్థితి చూడండి ఒకసారి. ఇగో గ్రామాలల్లా పనులు చేసి ఇది చూడండి ఒకసారి. ఇక్కడ రాష్ట్రంలోని వివిధ జిల్లాకు చెందిన సుమారు 200 మంది కాంట్రాక్టర్లు శుక్రవారం మధ్యాహ్నం డిప్యూటీ సీఎం భట్టిని కలిసేందుకు వచ్చారు. అయితే భట్టిని కలిసేందుకు ఆయన సెక్యూరిటీ సిబ్బందితో పాటు సెక్రటేరియట్ రక్షణ బాధ్యతలు చూసే ఎస్పీఎఫ్ సిబ్బంది ఒప్పుకోలే. అయితే దీంతో కాంట్రాక్టర్లు భట్టి ఛాంబర్ ముందే ఆందోళన దిగారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఎన్నికల ముందు హామీ ఇచ్చినట్లు వెంటనే పెండింగ్ బిల్లులు చెల్లించాలని డిమాండ్ చేశారు. 3 ఏళ్లుగా తమను ఎవరూ పట్టించుకోవడం లేదని అన్నారు. బడా కాంట్రాక్టర్లకు ఇచ్చేందుకు డబ్బులు ఉంటాయి కానీ తమకు ఇవ్వడానికి ఉండవా అని నిలదీశారు. కాంట్రాక్టర్లంతా ఆందోళన చేస్తున్న టైంలోనే డిప్యూటీ సీఎం భట్టి సెక్రటేరియట్ నుంచి వెళ్ళిపోయారు. కాగా congress ప్రభుత్వం ఏర్పడే సమయానికంటే 2023 డిసెంబర్ 7 నాటికి 44,000 కోట్ల బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. అయితే బిల్లులు రిలీజ్ చేయకపోతే అసెంబ్లీని ముట్టడిస్తామని చెప్తారు డైరెక్ట్గా వీళ్ళు. అయితే రాష్ట్ర ప్రభుత్వం వద్ద పెండింగ్లో ఉన్న బకాయిలు వెంటనే విడుదల చేయాలని Telangana civil contractor welfare association demand చేసింది. ఈ నెల 20 లోపు 505 కోట్లు రిలీజ్ చేయకపోతే 25న అసెంబ్లీని ముట్టడిస్తామని హెచ్చరించింది. అయితే సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో అసోసియేషన్ అధ్యక్షుడు శంకరయ్య, వర్కింగ్ ప్రెసిడెంట్ మోహన్ మాట్లాడారు. గత బీఆర్ఎస్ హయాం నుంచి మాకు బిల్లులు చెల్లించడం లేదు. congress అధికారంలోకి వచ్చి ఏడాది అవుతున్నా స్పందించలేదు. ఈ నెల 20వ తేదీలోపు బిల్లులు విడుదల చేయకపోతే కుటుంబాలతో కలిసి 25న అసెంబ్లీని ముట్టడిస్తాం. పనులు పూర్తి చేసేందుకు 12% వడ్డీకి అప్పులు తీసుకొచ్చాం. అయితే అన్ని విభాగాల నుంచి సివిల్ కాంట్రాక్టర్లకు 505 కోట్లు రావాల్సి ఉన్నాయి. వాటిలో 10 లక్షల లోపు పనులు పూర్తి చేసిన కాంట్రాక్టర్లు 6,000 మందికి వరకు ఉన్నారు. అయితే finance department special chief secretary Ramakrishnarao బడా కాంట్రాక్టర్ల బిల్లులు చెల్లిస్తూ చిన్న కాంట్రాక్టర్లను ఇబ్బందులు పెడుతున్నారు అని ఆరోపించారు. సమావేశంలో association general secretary R Kishan Rao, సలహాదారుల కొప్పుల అజయ్ కుమార్, రవీందర్ నాయక్ పాల్గొన్నారు. అంటూ పెద్ద కాంట్రాక్టర్లకేమో పే చేస్తారు, ఎందుకంటే డైరెక్ట్గా Bhatti vikramarka జేబులకు పైసలు పోతాయి కాబట్టి ఖచ్చితంగా ఆ బిల్లుల్ని పాస్ చేస్తూ ఉన్నారు. అదైతే ఏర్పడకుండా పోతాయి కాబట్టి ఈ చిన్న చిన్న వాళ్ళ దగ్గర తీసుకోరాదు కదా, ఈ చిన్న చిన్న వాళ్ళ దగ్గర అడగరాదు కదా, అడిగినా వాళ్ళు బయట కూడా చెప్పే అవకాశం ఉంటుంది కదా. ఎక్కువ మంది కదా, వేలాది మంది కదా. పెద్ద కాంట్రాక్టర్లు వేల మీద లెక్క పెట్టేటట్టు ఉంటారు కదా, లేదంటే ఒక పదుల సంఖ్యలో వందల సంఖ్యలో ఉంటారు. కాబట్టి అవి తీసుకున్నా ఏర్పడకుండా ఉంటుంది. మళ్ళీ అది కోట్ల రూపాయల విలువ కాబట్టి ఆ కోట్లాది రూపాయలు ఇచ్చినప్పుడు ఎంతో కొంత కమిషన్ ఇచ్చుకుంటారు, అది అయిపోతుంది. ఇది బ్రహ్మాండంగా నడుస్తుంది. ఇది కమిషన్ల రాజ్యమే ఉన్నది, ఇది కమిషన్ల ప్రభుత్వమే ఉన్నది. అందుకే చిన్న కాంట్రాక్టర్లు కూడా సస్తున్నారు. వాళ్ళు వచ్చి మరి మా బిల్లులు ఎట్లా ఎప్పుడు చేస్తారు, చేయకపోతే మేము ముట్టడిస్తామని చెప్పడానికి వస్తే తీరా బట్టి వాళ్ళని కలవకపోతే వాళ్ళ చాంబర్ ముందర కూర్చున్నారు. కూర్చుంటే ఇక్కడ చూడండి, అలా బాధను డైరెక్ట్ చెప్పారు, కమిషన్ ఇస్తే తప్ప బిల్లులు పాస్ చేయరంటే మా పరిస్థితి ఏంది అని అడుగుతారు డైరెక్ట్.
జనమంతా కొట్టరాదు.
వీళ్ళంతా ప్రభుత్వం ఇచ్చినటువంటి కాంట్రాక్ట్లకే పనులు చేసిన వాళ్ళు గ్రామాలలో. మరి 10 లక్షల లోపు ఉన్నోళ్ళే వేలాది మంది ఉన్నారు. అంత చిన్న కాంట్రాక్టర్లని నిజంగా ఒకసారి ఆలోచన చేసుకోవాలి. సంవత్సరాల పాటు అట్లా దగ్గర పెట్టుకోవడం. అయితే గత ప్రభుత్వం అని వీళ్ళు చెప్తున్నారు, 44,000 కోట్లు గత ప్రభుత్వమే రిలీజ్ చేయకపోతే ఈ ప్రభుత్వం మీదకి వచ్చింది అంటే, ప్రభుత్వం అన్నప్పుడు కంటిన్యూస్ ప్రాసెస్. ఒకవేళ గతంలో జీతాలు చెల్లించకపోతే ప్రభుత్వ ఉద్యోగస్తులకి ఆ 2-3 నెలల 6 నెలల ఉంటే, ఒకవేళ మీరు వచ్చినాక పాతే క్లియర్ చేస్తారా, లేకపోతే వాళ్ళే వాళ్ళు అడకపోరని చెప్తారా? అట్లా ఉండదు కదా. కాబట్టి అదైనా ఇదైనా వచ్చేటి మనవి అంటాం కానీ పోయేటి నాయి కాదంటే ఎట్లా? మరి కాదంటే ఎట్లా? పోయేటి మాత్రం వాళ్ళే అంటే ఎట్లా? ఇప్పుడు 55,000 ఉద్యోగాల్ని మాత్రం మీ ఖాతాలో వేసుకోగలిగారు. ఎట్లా? గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్లు వాటిని మాత్రం బయట వేయచ్చు, వాటిని మాత్రం నోటిఫికేషన్లు ఇచ్చిన మేమే మా ద్వారానే జాబులు ఇచ్చినామని చెప్పుకోవడానికి దాన్ని గొప్పగా వాడుకుంటారు. కానీ అక్కడ జరిగిన ఏవైనా అప్పులు లేకపోతే పాత పెండింగ్లు ఉంటే అది మీది కాదంటారు అన్నట్టు. మనది మంగళవారం మంది సోమవారం అంటే ఎట్లా నడవదు కదా. అట్లా వచ్చేదేమో వేసుకుంటావు, పోయేదేమో మాట్లాడు పాతోలేదే అంటే ఇలా ఆ రాత కూడా ఎట్లా రాసి చూసారు కదా వెలుగు పత్రిక. గత ప్రభుత్వంలో కావచ్చు, మీరు రిలీజ్ చేయొద్దనే మన ఉన్నదా? వాళ్ళు చేసిన పనులకు మీకు పైసలు ఇవ్వద్దనే మన ఉంటుందా? అట్లా గుట్లా ఎప్పుడు కేసీఆర్ని అడకపోరని చెప్తారా? మరి ప్రభుత్వమే గిట్లా చెప్పినాక ఇంకేం ఏడిసింది? మంత్రి డైరెక్ట్గా కమిషన్లు తీసుకొని బిల్లులు రిలీజ్ చేస్తున్నారని తెలిసినాక మరి అడిగేటోడు ఒకడు లేడా అసలు ఈ రాష్ట్రంలో? ఏమన్నా గానా ఇక నాశనం గానా? నేను మొన్న కూడా చెప్పిన, అరే ఇంట్లో ఇంత వడ్లో లేకపోతే మక్కలో బుక్తుందని ఎలుక కసంటిది మందు పెడతాం మనం, పందికొక్కు కసంటిది మందు పెట్టి సంపుడు చంపుతాం.
అది మళ్ళీ రాకుండా ఏది గింత ధాన్యానికే గింత బుక్తేనే దానికి మరి కోట్ల రూపాయలు ఇట్లా ప్రభుత్వ ధనాన్ని లూటీ చేస్తున్నటువంటి ఈ దొంగలని, ఈ కమిషన్లు తీసుకుంటూ కకృతి పడుతున్న ఈ దొంగలని ఏం చేయకూడదా అసలు? ఏం మాట్లాడకూడదా? ఏం తీయకూడదా వీళ్ళది? ఇదెక్కడి కథ, ఇదెక్కడి మాట? అయితే ఇక్కడ వాళ్ళు బాధపడి మేము ఎట్లయినా సరే మేము ఈ 22 వరకు 20 తారీఖు వరకు రిలీజ్ చేయకపోతే 25 తారీఖు నాడు మేము కుటుంబాలతో సహా చక్కగా అసెంబ్లీకే ముట్టడిస్తామని చెప్పి వాళ్ళు చెప్పినటువంటి మాట. సో మరి Bhatti vikramarka మాటలు చెప్పుడు బాగా ఉన్నది కానీ పనులు చేసుడే ఏమైతలేదు, మాటలు కోటలు దాటుతున్నాయి కానీ పనులు మాత్రం గడపలు కూడా దాటలేవని వాళ్ళు అంటా ఉన్నారు.